హాయ్ ఫ్రెండ్స్, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఆ పరమశివుడి అనుమతి లేనిదే అరుణాచలంలో ఎవరూ అడుగు పెట్టలేరు, ఆ స్వామిని దర్శించుకోలేరు. పంచభూత శివలింగ క్షేత్రమైన అరుణాచలంలో ఆ అరుణగిరినే సాక్షాత్తు దైవరూపంగా ఎందుకు భావిస్తారు? అరుణాచలం చరిత్ర ఏమిటి? ఈ శైవ క్షేత్రానికి ఉన్న విశిష్టత ఏమిటి? అరుణాచల దర్శనం వల్ల ఏం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అరుణాచలం పేరులో అరుణ అంటే ఎర్రని అని, అచలం అంటే కొండ అని అర్థం. అరుణాచలం అంటే మన రుణ పాపాల్ని తొలగించేదని పండితులు చెబుతూ ఉంటారు. తమిళనాడులో అన్నామలైగా ప్రసిద్ధి చెందింది. తమిళంలో తిరుమలై అంటే శివభక్తులు కైలాస పర్వతంగా భావిస్తారు. తిరు అంటే శ్రీ అని, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలో గొప్ప పుణ్యక్షేత్రాలలో అరుణాచలం కూడా ఒకటి. ఈ ఆలయానికి సంబంధించిన మరో ముఖ్యమైన పురాణ గాథ ఏమిటంటే, జగన్మాత పార్వతీదేవి ఒకసారి సరదాగా శివుని కళ్ళు మూయడం వల్ల లోకం అంధకారమైందట. దీనికి ప్రాయశ్చిత్తంగా ఆమె అరుణాచలం కొండపై తీవ్రమైన తపస్సు చేసిందని, అప్పుడు శివుడు జ్వాలా రూపంలో ప్రత్యక్షమై లోకానికి వెలుగునిచ్చాడని చెబుతారు. ఆ తరువాత గౌరీదేవికి తన దేహంలో స్థానమిచ్చి అర్ధనారీశ్వరుడిగా మారి అరుణాచలంలో వెలిశాడట. అరుణాచలంతో ఎందరో యోగులకి సిద్ధులకి అనుబంధం ఉంది. రమణ మహర్షి అరుణాచలాన్ని ఆత్మస్వరూపంగా భావించేవారు. ఇది కేవలం మోక్ష క్షేత్రమే కాదు, భోగక్షేత్రంగానూ ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడు అనేక రూపాల్లో దర్శనమిస్తాడు. గర్భాలయంలో కొలువై ఉన్న అగ్నిలింగంగాను, అరుణగిరి రూపంలోనూ, శిఖరంపై వటవృక్షం కింద దక్షిణామూర్తి స్వరూపంగాను వెలిశాడు. అంతేకాదు, సాక్షాత్తు ఆ శివపార్వతులే అరుణాచలంలో ప్రతిరోజు తిరుగుతారని మరో నమ్మకం. పరమశివుడు జగన్మాత పార్వతీదేవి నడియాడే నేలలో ఒక్కసారైనా అడుగు పెట్టాలని ఎంతోమంది శివభక్తులు పరితపిస్తూ ఉంటారు. అక్కడ అగ్ని రూపంలో కొలువై ఉన్న శంకరుని దర్శించుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ఈ పవిత్ర భారత నేలపై ఎన్నో దేవాలయాలు, మరెన్నో క్షేత్రాలు ఉన్నాయి. మరెక్కడా లేని విధంగా అరుణగిరి చుట్టూ 300 ఆశ్రమాలు ఉన్నాయి. నిత్య అన్నదానాలు, మరెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిత్యం జరుగుతూ ఉంటాయి. గిరి ప్రదక్షిణ జన్మ జన్మల పాపాల్ని కడిగేస్తుందని ఒక నమ్మకం. అరుణాచలాన్ని దర్శించే వాళ్ళు ఎవరైనా తప్పకుండా గిరి ప్రదక్షిణ చేస్తారు. కొందరు పౌర్ణమి తిథి చూసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించి గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ సమయంలోనే అనేక శివలింగాల్ని దర్శించుకుంటారు. వాటిలో ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అంటే 8 లింగాలతో పాటు రాజరాజేశ్వరి దక్షిణామూర్తి ఆలయాలు, తీర్థాలను దర్శించి గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారు. అరుణాచల గిరి ప్రదక్షిణకు పౌర్ణమి రోజున అత్యధిక భక్తులు వస్తూ ఉంటారు.